ఇతర రాష్ట్రాల్లో మిమ్మల్ని అభిమానించే వాళ్ళు లక్షల్లో ఉంటారు Chandrababu. వాళ్ళందరికీ ఓటు ఉంటుంది. వాళ్ళందరికీ ఇప్పటికీ ఒక భయం, ఒక ఆందోళన కనిపిస్తుంది. వాళ్ళందరికీ ఏం మెసేజ్?
అందరినీ ఇతర రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు ఇప్పటికే చాలామంది వచ్చారు. పుట్టపర్తి సాయిబాబా దగ్గరకు వచ్చి ఒకప్పుడు స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేసేవాడు. తర్వాత ఆయన దర్శనం చేసుకొని ఆయన మెసేజ్ తీసుకునేవాడు. ఇప్పుడు కూడా ఎన్ఆర్ఐస్ వచ్చారు, ప్రొఫెషనల్స్ వచ్చారు, బయట వాళ్ళు వస్తున్నారు. 2 నెలలు 3 నెలలు ప్రపంచంలో ఎక్కడెక్కడ ఉండేవాళ్ళు వచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడాలి, జన్మభూమిని కాపాడుకోవాలనే తపంతో వచ్చారు. మీ అందరి బాధ్యత. 10 రూపాయలు అవుతాయని చెప్పి మీరు నెగ్లెక్ట్ చేస్తే నువ్వు పుట్టినటువంటి ఈ ప్రాంతం చాలా ఇబ్బంది పడే పరిస్థితి వస్తుంది, ఉనికిని కోల్పోయే పరిస్థితి వస్తుంది. దయచేసి మీరు కూడా రండి, మళ్ళీ మనం ఉనికిని కాపాడుకుందాం, తెలుగు జాతిని మళ్ళా కాపాడుకుని పునర్నిర్మాణానికి పోదాం. అప్పుడు కూడా మీరు గౌరవంగా బతికే పరిస్థితి వస్తుంది. నా ఉద్దేశం ఒకటి, తెలుగు జాతి ఎక్కడున్నా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పేరు చెప్పుకొని కాలర్ ఎగరేసుకొని తిరిగే పరిస్థితి తేవాలని నా ఉద్దేశం.